జ్ఞానవరాహమూర్తి. శ్వేతవరాహ కల్పముకు ముందు ఈ విశాల విశ్వం యావత్తు ప్రళయ సముద్ర జలంలో మునిగి ఉండేది. అంతకు ముందు జరిగిన ప్రళయంలో సమస్త ప్రపంచము అణిగిపోయి జీవరాశులన్నీ నశించిపోయి బ్రహ్మకు రాత్రికాలం రాగా బ్రహ్మదేవుడు యోగంతో అంతర్ముఖుడై యోగ నిద్రలోకి ప్రవేశించాడు. అలా చీకటితో సూర్యోదయమే లేకుండా, రాత్రింబగళ్ళు అనే భేదం కూడా లేకుండా కాలగతి మొత్తం స్తంభించిపోయి సమస్తము చీకటిలో మునిగి ఉండిపోయింది. అలా 1000 యోగముల కాలం దాకా ఆ బ్రహ్మ ప్రళయకాలం ఉండినది. కొంతకాలానికి ఆ ప్రళయకల్పము పూర్తి కాగా భగవంతుడైన విష్ణుమూర్తి బ్రహ్మను నిద్ర నుండి లేపదలచి ప్రాణస్వరూపంతో ఒక చిన్న అణువు వంటి ఆకారం ధరించి అతడి శ్వాస నుంచి బయటకు వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు. మరుక్షణమే విష్ణుమూర్తి అంగుష్ట ప్రమాణంగా అంటే బొటన వేలంతా పెరిగి బ్రహ్మ యొక్క హృదయంలోనే సాక్షాత్కరించాడు. సహస్ర సూర్య తేజస్సుతో అప్పుడు బ్రహ్మకు నిద్ర నుండి చైతన్యం కలిగి తుల్లిపడి మేల్కొన్నాడు. అంతే, కన్నులు విచ్చి చూసి తన ఎదుట సూర్య తేజస్సుతో ప్రకాశిస్తున్న శ్రీ యజ్ఞ వరాహమూర్తి అవతారంగా ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువును దర్శించాడు. శ్రీవారు ఇలా యజ్ఞ వరాహమూర్తిగా అతి తెల్లని ఆవు పాల వంటి పచ్చకర్పూరం లాంటి అతి నిర్మలమైన శరీరంతో కుంకుమ పువ్వు వంటి ఎర్రని శ్రీ చూర్ణంతో అంటే తిరుచూర్ణంతో నుదురుపై వెడల్పుగా దిద్దిన పచ్చ కర్పూర నామంతో దిద్దిన తిరుమణి నామంతో తమలపాకు లాంటి చెవులతో తెల్ల కలువ పువ్వు వంటి సుకుమారమైన శరీర కాంతితో ప్రళయ సముద్ర జలం నుండి ఉదయించే సూర్యుని కంటే కోటి రెట్లు తేజస్సుతో అలాగే ప్రళయ సముద్రం నుండి పైకి లేచాడు. అది ఏ శ్వేత వరాహ కల్పం యొక్క ప్రారంభం. ఇలాగా జలము నుండి యజ్ఞవరాహమూర్తి భూదేవిని ఉద్ధరించి తన పని పూర్తి కాగా బ్రహ్మదేవుని సృష్టి కార్యం తిరిగి అతడికి అప్పగించి తాను తన నిజస్వరూపాన్ని మళ్ళీ తగ్గించుకొని భూమిపైన అతి పవిత్రమైన భూలోక వైకుంఠమైన తిరుమల పర్వతంపై సమస్త తీర్థములకు రాజైన తీర్థస్వామి అనబడే స్వామి పుష్కరిణీ తీరం వద్ద తెల్లని అడవి పంది రూపంలో, అంటే శ్వేతవరాహ కల్పం కనుక వరాహస్వామి విగ్రహంగా వెలసి ఇప్పటి రూపం వచ్చింది. అలా స్వామి పుష్కరిణి ఒడ్డున విగ్రహ రూపుడై వరాహస్వామి వెలిశాడు. ఇది ఏ ఈనాడు మనం తిరుమల కొండపైకి యాత్ర చేసి పుష్కరిణి స్నానం చేయగానే మొదటగా దర్శించుకునే జ్ఞానవరాహమూర్తి స్వామి వారి విగ్రహము. ఇలాగా పరమాత్ముడైన శ్వేతవరాహమూర్తి ముందుగా అవతరించాడు. ఆ తరువాత తిరుమల క్షేత్రమున శ్రీనివాస ప్రభువుకు స్థానం ఇచ్చినందువల్లనే ఈనాడు మనకందరికీ పవిత్ర క్షేత్రమైన తిరుమలను అనుగ్రహించాడు. కానీ ఆనాటి ఆది కాలంలో శ్రీ వరాహస్వామి వారికి ఇప్పటి ఈ ఆలయం ఇంకా ఏర్పడలేదు. శ్రీవారు తెల్లని కర్పూర రంగులో పున్నమి జాబిల్లిలాగా వెలిగే అడవి పంది అంటే వరాహ రూపం ధరించి ఒక సొరంగం యొక్క కన్నములో పుష్కరిణికి పశ్చిమ తీరంలో వెలసి గుప్తంగా ఉన్నాడు. ఆ కాలంలో అడవి ప్రాంతమైన తిరుమల కొండపై వసురాజు అన్న పేరు గల కోయరాజు నిషాదుడు పుష్కరిణి కొలను గట్టుపైనున్న పొలమును సాగు చేసుకొని శ్యామాకము అనబడే కొర్రలు ధాన్యమును పండించుకొని దాని వలన జీవితం వెళ్ళదీసుకునేవాడు. స్వార్థం లేకుండా నిత్యం భగవంతుని పూజిస్తూ తన పొలాన్ని సేద్యం చేసుకునే వసువనే నిషాదునకు శ్రీ వరాహమూర్తి స్వామి ఆ పండే పొలంలోనే దర్శనమిచ్చి అనుగ్రహించారు. తరువాత కోయరాజుకు వసురాజు వరాహస్వామి వారి అనుగ్రహం చేత స్వామి పుష్కరిణి ఒడ్డున ఒక చింత చెట్టుకు చంపక వృక్షానికి మధ్యగా ఉన్న పెద్ద వల్మీకము అంటే పుట్టను చూసి అందులో వైకుంఠము నుంచి భూమికి అవతరించిన శ్రీనివాస ప్రభువు యొక్క దివ్య విగ్రహాన్ని దర్శించి అడవిలో దొరికే తేనె చారపప్పులతోనే స్వామికి నైవేద్యం సమర్పించాడు. ఆనాటి నుండి కోయరాజైన వసువు, అతడి కుమారుడు వీరుడు స్వామివారికి కూర్చు భక్తులైరి. ప్రతిదినము స్వామివారిపై భక్తి రోజు రోజుకు అధికమై పెరగసాగింది. స్వామిని నిత్యము దర్శించి భక్తి పారవశ్యంతో కంటి వెంట ఆనంద బాష్పములు కారగా శ్రీనివాస ప్రభువు ఆ అరణ్య మధ్యంలోనే నారాయణాద్రి కొండపైనే ఆరాధించేవాడు. అలా మొదటిసారిగా కొండపైన కొండవాడు లేక నిషాదుడైన వసురాజుచే గుర్తింపబడి పూజింపబడిన.